Welcome to New T V Telugu. చాలా మందికి బియ్యం తినే అలవాటు ఉంటుంది. ఇంట్లో ఎన్ని తినే ఆహార పదార్థాలు ఉన్నప్పటికీ వారి మనసు బియ్యం మీదనే పోతూ ఉంటుంది. అటు ఇటు తిరుగుతూ కాసిన్ని బియ్యాన్ని నోట్లో వేసుకుని తింటూ ఉంటారు. కానీ ఇళ్లలో పెద్దవాళ్ళు బియ్యం తినకూడదని పదే పదే చెప్తారు. ఐరన్ డెఫిషియన్సీ వల్ల, విటమిన్ బి ట్వెల్వ్ శరీరంలో తక్కువగా ఉండడం వల్ల బియ్యాన్ని తినాలని చాలా మంది ఫీల్ అవుతూ ఉంటారు. బియ్యంలో మన శరీరానికి కావాల్సిన విటమిన్లు, ఖనిజాలు, కాల్షియం, ఫైబర్, ఐరన్, థియామిన్, రిబోఫ్లోవిన్తో సహా ఎన్నో పోషకాలు ఉంటాయి. ఇవి మన ఆరోగ్యానికి ఎంతగానో దోహదం చేస్తాయి. అయితే బియ్యాన్ని పచ్చిగా తింటే మాత్రం అది ఏమాత్రం మనకు ఆరోగ్యాన్ని ఇవ్వదు. బియ్యాన్ని నేరుగా తింటే ఎన్నో వ్యాధుల బారిన పడాల్సి వస్తుంది. కడుపు నొప్పితో బాధపడాల్సి వస్తుంది. బియ్యాన్ని నేరుగా తినడం వల్ల శారీరకంగా అలసట, బలహీనత వంటి సమస్యలు వస్తాయి. బియ్యంలో లెక్టిన్ అనే మూలకం ఎక్కువ మొత్తంలో ఉండడం వల్ల ఇది కడుపు ఉబ్బరాన్ని, మలబద్ధకాన్ని, కడుపు నొప్పి వంటి సమస్యలను కలిగిస్తోంది. బియ్యం ప్రేగు కదలికల్లో ఇబ్బందిని కలిగిస్తోంది. నీరసం, రక్తహీనత సమస్యలతో ఇబ్బంది పడతారు. బియ్యం తినడం వల్ల రక్తంలోని తెల్ల రక్త కణాలు చనిపోతాయి. ముఖం పాలిపోతోంది. ఎప్పుడు నీరసంగా డల్గా తయారవుతారు. కాబట్టి బియ్యం తినడం శరీరానికి మంచిది కాదు.